హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. అధికారం పోయింది, ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా లేకుండా పోయింది. ఇప్పుడు అనారోగ్య కారణాలతో ఆసుపత్రి పాలు కావాల్సి వచ్చింది. నేను ఎవరి గురించి చెప్తున్నానో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి, కొడాలి నాని గురించి. మాజీ మంత్రి, వైసీపీ కీలక నాయకుడు, గుడివాడ మాజీ ఎమ్మెల్యే కూడా. ఆయన అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా గత వైసీపీ అధికారంలో పనిచేశారు. ఇప్పుడు ఆయన అనారోగ్య సమస్యలతోటి హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఆయన గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో మరి గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్టు తెలుస్తూ ఉంది. సో దీని గురించి మరిన్ని విషయాలు, వివరాలు తెలుసుకునే ప్రయత్నం మీకు చేస్తాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక పక్క గుడివాడ నాని అంటారు కొడాలి నాని, ఆయన మీద వరుసగా కేసులు నమోదవుతూ ఉన్నాయి. వల్లభనేని వంశీకి తోడుగా జైలుకి వెళ్తాడనేటువంటి చర్చలు కూడా ఏపీ రాజకీయాలు బలంగా నడుస్తూ ఉన్నాయి. అదే సమయంలో అనారోగ్యం పాలు కావటం, ఆసుపత్రి పాలు కావటం ఎలా చూడాలి?
అంటే రెడ్ బుక్ చాప్టర్ త్రీలో వీళ్ళిద్దరు పేర్లు అన్నారు.
అవును,
ఎవరు? వల్లభనేని వంశీ, కొడాలి నాని పేర్లు ఉన్నాయని. అంటే వంశీ మరి అరెస్ట్ అయ్యి నెల రోజులు అవుతుంది, next target Kodali Nani arrest అనుకుంటున్నప్పుడు ఆయన హాస్పిటల్లో చేరటం.
లేటెస్ట్ కేసులు కూడా నమోదైనాయి.
అంటే ఏఐజీ హాస్పిటల్లో చేరాడని మనం చూసాం. తనేదో గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏదో ఉంటే దానికోసం వెళ్తే బైపాస్ సర్జరీ చేయాలనడం. అంటే జనరల్గా సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి, థర్డ్ ఒపీనియన్ తీసుకోవాలి. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళినంత మాత్రం సరిపోదు. బైపాస్ అనగానే ఇప్పుడు కిమ్స్లోనో లేకపోతే స్టార్లోనో మనం వెళ్తే స్టంట్తో కూడా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హాస్పిటలైజ్ అయ్యాడు.
అవునా?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నారాయణ హాస్పిటల్లో చేరటము, లేకపోతే కొడాలి నాని ఏఐజీ హాస్పిటల్లో చేరటం.
నారాయణ హాస్పిటల్స్ అంటే అది నారాయణ గారియా?
అంటే ఇప్పుడు అతనికి ఏదో చేతికి శస్త్రచికిత్స ఏదో అంటున్నారు, ఆయన మరి పడ్డారో మరేమో కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై కేసులు ఏది ఆ భూములు లేకపోతే మదనపల్లి ఫైల్స్ తగలబెట్టడం అక్కడ మనం చూసాం. దగ్గర దగ్గర కొన్ని వేల ఎకరాలు రాయలసీమలో ఆయన అటు మదనపల్లి, తిరుపతి, పుంగనూరు అనేక విచారణలు. వాటి నేపథ్యంలో అసలు పెద్దిరెడ్డి కొడుకు ఎవరు మిథున్ రెడ్డి పైన ఈ మద్యం లిక్కర్ స్కామ్స్, డిస్టిలరీల కబ్జాలు, హాస్పిటలైజ్ అవుతున్నారు వీళ్ళంతా.
అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి హాస్పిటల్ పాలైతే తండ్రికి తోడుగానే ఉండాలని కొడుకు విరామం అడిగే అవకాశం ఉండొచ్చా?
అంటే కేసుల నుంచి వీళ్ళు బయటపడటం కోసం హాస్పిటల్స్కి వెళ్తున్నారా? ఎందుకంటే మనం చూసాం గతంలో అవినాష్ రెడ్డి అరెస్ట్ చేయటానికి కరెక్ట్గా మరి సిఐ సిబిఐ వస్తే అప్పటికప్పుడు వాళ్ళ అమ్మని గుండెపోటు అని చెప్పి ఇక్కడ కర్నూలు విశ్వశాంతి హాస్పిటల్లోనో దేంట్లోనో చేర్చటం, మూడు రోజులు అక్కడ సిబిఐ వచ్చి అరెస్ట్ చేయాలని చూసినా కూడా మొత్తం అందరూ కాపలా కాసుకోవటం.
ఎస్ ఎస్ అవును, అవును అవును
ఇప్పుడు ఇక్కడ కూడా అదే ఎపిసోడా? కొడాలి నాని ఇవాళ నిజంగానే ఆయన బైపాస్ సర్జరీ అవసరమా? ఎందుకంటే గతంలో కొడాలి నాని ఏదో నోటి క్యాన్సర్ అన్నారు, ఆయన గుట్కా ఎక్కువ తింటుంటాడు అనుకుంటా, అప్పట్లో నోటి క్యాన్సర్ వచ్చిందని అనేక రకాల నీకు వదంతులు అసలు ఇవాళ కేసులు, అరెస్టులు, జైళ్ళు, హాస్పిటల్సా ఎలా చూడాలి?
ప్రచారాలు జరిగి అవును. అంటే దీంట్లో ఏది నమ్మాలో ఏది నమ్మాలో అర్థం కాని పరిస్థితి సార్. వాస్తవానికి మీరు అన్నట్టు ఇందాక అవినాష్ గారి ఎపిసోడ్లో చూస్తే ఆయన అరెస్ట్ అవుతారు అనుకున్న టైంలోనూ వాళ్ళ అమ్మ ఆరోగ్యం చెడిపోయింది ఒకటి. తర్వాత మొన్న పోసాని గారికి ఉన్న పదాన్ని గుండెపోటు వచ్చింది, తీరా హాస్పిటల్ తీస్తే గుండెపోటు లేదు. అప్పుడు కూడా వాళ్ళ అమ్మకి అనారోగ్యం ఉందో లేదో తెలియదు, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి అనారోగ్యం ఉందని నమ్మించారు, ఆసుపత్రి కూడా వాళ్ళది కాబట్టి. కానీ మొన్న ప్రభుత్వం వాళ్ళది కాదు కాబట్టి పోసాని గారికి గుండెపోటు రాలేదని విషయం తెలవగలిగింది. మరి ఇలాంటి నిజమైన అబద్ధాలు ఉంటాయి, అది ఏంటో ఏంటి పరిస్థితి?
అంటే వీళ్ళ బైపాస్ సర్జరీలో, స్టంట్లో, లేకపోతే ఆపరేషన్లో ఇన్ని మీకు ఉన్నప్పుడు వ్యాధులు, మరి మీరు ఎందుకంటే నోరు బారేసుకోవటం, అంత అవినీతి కుంభకోణాలకు పాల్పడటం? ఈరోజు అవినీతి ఈ కేసుల నుంచి తప్పించుకోవటం కోసం హాస్పిటలైజ్ అవ్వటం, సానుభూతి కూడా వీళ్ళ పట్ల రాని నేపథ్యం అన్నమాట.
అంటే ఇదంతా సానుభూతి కోసం చేస్తున్న టెక్నిక్ కావచ్చా?
సానుభూతి అనర్హులు కదా, వీళ్ళకి వచ్చే సానుభూతి కొడాలి నానికి ఏం సానుభూతి వచ్చింది, వల్లభనేని వంశీకి ఏం సానుభూతి వస్తుంది, పోసానికి ఏమొస్తుంది, బోరగడ్డకి ఏమొస్తుంది?
అది వాళ్ళకి రాలేదు కాబట్టి ఇట్టన్నా వస్తుందేమో ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అని.
సానుభూతి కోసం కాదు, కేసుల నుంచి తప్పించుకోవటం కోసం, లేదా నిజంగా వాస్తవమే అయి ఉండొచ్చు. ఈరోజు మనం చూసాం మట్టి మాఫియా, ఒక గుడివాడలోనే వంద కోట్ల మట్టి అని, అసలు మట్టి మాఫియా కోసమే వంద టిప్పర్లు కొన్నాడని, ఒకవైపు ఏమో ఆ మెరుగుమాల కాళీ అనేవాడిని పట్టుకొచ్చారు. ఏది గడ్డం గ్యాంగ్, గుడివాడలో గడ్డం గ్యాంగ్, అతను ఎవరు, ఆ ఖాళీ ఎక్కడ అస్సాంలోనో ఎక్కడ ఉంటే అతన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అసలు బెట్టింగ్, నెక్స్ట్ క్యాసినోలు, పేకాట. గుడివాడ అంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, అసలు గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన ప్రాంతంగా దాని పేరే గుడివాడ. అంటే గుడి, గుడి అంటే టెంపుల్స్. అంత గొప్ప ఆధ్యాత్మికతకి మారుపేరుగా ఉన్నటువంటి ప్రాంతం, ఎంతోమంది దేశం గర్వించదగ్గ బిడ్డల్ని ఇచ్చినటువంటి ప్రాంతంలో అది కాస్త రౌడీవాడ, గుండావాడ, గుడివాడను గుండావాడగా చేసిన చరిత్ర మరి కొడాలి నానిది అయిపోయిన పరిస్థితుల్లో ఇవన్నీ కూడా ఏది మట్టి మాఫియాయే కాదు, మనం చూసాం. ఇతను సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఒక రెండేళ్ళు ఏమో ఎలగబెట్టాడు. ఆ రైస్ మిల్లుల్ని బెదిరించి వసూళ్లు చేసినటువంటి కేసులు మొత్తం మనం చూసాం.
ఇంకోటి కూడా ఏదో చని బతుకున్న వాళ్ళకి నేను డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తానని చెప్పేసి ఏదో మాట్లాడాడు కదా మన రీసెంట్.
అదే ఏది ఆ మట్టి మాఫియా వాళ్ళు ఏం చేశారు, జగనన్న ఇళ్ళ కాలనీల పేరుతో ఒక వంద ఎకరాల్లో నీకు లేఅవుట్లు వేసేసి ఆ మట్టి మెరక దోలడంలో అక్కడి నుంచి మళ్ళీ ప్రభుత్వ డబ్బు వీళ్ళ ఖాతాల్లోకి తెచ్చుకోవటం, పదహారు మంది దళిత యువకులని వాళ్ళ బలిపశువుల్ని చేసిన పరిస్థితి. ఒకడి ఖాతాలో కోటి పన్నెండు లక్షలు, కోటి పన్నెండు లక్షలు, ఇంకొక ఆమె ఖాతాలో రెండు కోట్ల పద్నాలుగు లక్షలు. ఈ విధంగా డబ్బులు పడేసరికి IT నోటీసులు వాళ్ళకి వచ్చాయి. పొద్దున డబ్బులు పడ్డాయి, సాయంత్రం వీళ్ళు డబ్బులు లాగేసుకున్నారు. అసలు మొత్తం వాటన్నిటిపైన ఇవాళ విజిలెన్స్ విచారణ నిగ్గు తేల్చింది. ఏది పలానా రామకృష్ణ హౌసింగ్ అనో, లేకపోతే పలానా శివ గోల్డ్ అనో వాళ్ళ యొక్క బినామీ సంస్థలకి ఈ ప్రభుత్వ డబ్బు ఈ దళిత యువకుల ఖాతాల నుంచి వీళ్ళ మళ్లించడం విజిలెన్స్లో ఇవాళ ఫిక్స్ అయిన నేపథ్యంలో ఇవాళ కాతే రేపు కొడాలి నాని అరెస్ట్ తప్పదు అన్న వార్తల నేపథ్యంలో వచ్చిన స్ట్రోకా? దీన్ని ఎలా చూడాలి? ఈరోజు ఈయన హాస్పిటలైజ్ అయితే కేసులు ఆగుతాయా? అరెస్టులు ఆగుతాయా? మనం చూసాం, పోసాని కృష్ణమురళి న్యాయమూర్తికే విన్నవించుకున్నాడు. ఏమని? రెండు సార్లు స్టంట్ వేశారు, నాకు సర్జరీ జరిగింది, ఇప్పుడు స్ట్రోక్ వస్తుందన్నా కానీ ఏమైనా ఇచ్చారా? చివరికి బెయిల్ ఇవ్వకపోతే రెండు రోజుల్లో సూసైడ్ చేసుకుంటా అన్నాడు. ఎవరు? పోసాని కృష్ణ.
అరే బెదిరించడం కిందకి రాదా సార్ అది?
అంటే అంతే కదా. ఇప్పుడు ఎవరు అడిగారు దాని మీద అసలు ఎందుకని సుమోటోగా కేసు పెట్టలేదు అంటే అక్కడ అది న్యాయాధికారి, ఏది న్యాయమూర్తి యొక్క విచక్షణ. ఆయన గనక మరి ఆ రోజు కేసు పెట్టుంటే అది వేరే విషయం. ఇప్పుడు మనం న్యాయాధికారితో మాట్లాడిన అంశాలు కదా. ఇప్పుడు కొడాలి నాని ఇప్పుడు కేసుల నుంచి రక్షణ పొందడం కోసం హాస్పిటలైజ్ అయ్యాడా? నిజంగానే ఇవాళ స్ట్రోక్ వచ్చిందా? బైపాస్ సర్జరీ పేరుతో ఎన్నాళ్ళ నేను బయటపడతాడు?
చూద్దాం సార్ నిజంగా కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఏంటి ఏంటి అనేటువంటిది. నిజంగా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే మాత్రం కోలుకోవాలని అనుకుందాం. ఖచ్చితంగా ఆరోగ్యం బాగాలేకపోవటం వేరు, కేసులు వేరు. కేసులు ఫేస్ చేయాల్సిందే, ఆరోగ్యం బాగుపడాల్సిందే. Yeah, thank you sir.
నమస్తే.